Hello viewers, welcome to challa vags VAGS. ఈరోజు మనం ఒక అద్భుతమైన అన్నాదురు చూద్దాం. అదేంటంటే పాలకూరతో కొబ్బరి కూర చాలా బాగుంటుందండి. నేను వీటికి ఒక 3 కట్టలు పాలకూర తీసుకుని చక్కగా కడిగి తరిగి తుడిచి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక మంచి పచ్చి కొబ్బరి చిప్ప తీసుకుని ముక్కలు చేసి ఇలాగ మిక్సీలో మెత్తగా పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ప్యాన్ ఒకటి తీసుకుని ఒక 2 చెంచాలు నూనె వేసుకోండి. వేసుకుని తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు అంటే తెలిసిందే కదా. ఓ 2 చెంచాలు పచ్చిశనగపప్పు, చెంచాడు చాయమినపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర వేసేయండి. వేసేసి కొంచెం అటు ఇటు బాగా కలపండి. ఏం చేస్తారంటే 2 ఎండుమిరపకాయ తుంపులు కూడా వేసుకోండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని బాగా తాలింపు వేగేంత వరకు అటు ఇటు చక్కగా కలపండి. అటు ఇటు కొంచెం ఇంగువ ఒక అర చెంచాడు ఇంగువ కూడా వేయండి. వేసి బాగా కలపండి చక్కగా. అటు ఇటు ఇటు అటు చక్కగా తాలింపు మొత్తం బాగా వేగిపోయింది అనుకున్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, పాలకూర మొత్తం వేసేసుకోండి. మొత్తం పాలకూర వేసేయండి. వేసేసి పాలకూర అటు ఇటు బాగా కలియబెట్టండి చక్కగాను. ఆ ఇంగువ ఈ పాలకూర అంతా బాగా కలిసేటట్టుగా చక్కగాను బాగా కలియబెట్టండి. చక్కగా కలియబెట్టి ఒక అర చెంచాడు పసుపు కూడా వేసుకోండి. వేసుకుని అర చెంచాడు పసుపు వేసిన తర్వాత బాగా కలియబెట్టి మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు వదిలేయండి. 4-5 నిమిషాల తర్వాత చూసారా ఎలా మగ్గిపోతుందో, ఒక 30 నుంచి 40% మగ్గిపోయి ఉంటుంది. మూత తీసి బాగా కలియబెట్టండి. ఇప్పుడు ఏం చేస్తారంటే అలా అటు ఇటు చక్కగా అన్నమాట బాగా కలియబెట్టి ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక అర చెంచాడు వేసాను రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి చక్కగా. అటు ఇటు చక్కగా మొత్తం ఉప్పు అంతా పట్టేటట్టుగా అన్నమాట. చక్కగా చూసారా, చక్కగా పట్టేటట్టుగా చక్కగా మొత్తం మిశ్రమాన్ని అటు ఇటు కలపండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం మిక్సీలో పట్టి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, కొబ్బరి మొత్తం వేసేయండి చక్కగా. వేసేసి బాగా కలిసేటట్టుగా ఈ పాలకూర కొబ్బరి మిశ్రమం మొత్తం కలిసేట్టుగా చక్కగా బాగా అటు ఇటు కలిపెట్టి మూత పెట్టండి. మూత పెట్టి ఒక్క 3 నిమిషాలు అంతే మూత తీసేయండి. చక్కగా చూసారా తడంతా పోయి చక్కగాను చూసారా పొడిగా చక్కగా వేగినట్టుగా అయిపోయింది. చూసారా చక్కగాను ఇటు బాగా కలిపెట్టండి చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే కూరకు సరిపడా కారం నేను ఒక అర చెంచాడే వేసాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నాకు సరిపడుతుంది అర చెంచాడు. చక్కగా అర చెంచాడు వేసి బాగా కలపండి. చక్కగా కలిపి మూత పెట్టేయండి.
మూత పెట్టండి ఒక్క 3 నిమిషాలు అంతే. చూసారా, బ్రహ్మాండంగా తయారైంది కదా. బాగా కలియబెట్టండి చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక నిమ్మ చెక్క ఒకటి తీసుకోండి. మంచి పెద్ద సైజు నిమ్మకాయ నుంచి ఒక చెక్క తీసుకోండి చాలు. ఒక్క చెక్క చక్కగా పిండండి. అద్భుతమైన కొబ్బరి పాలకూర కూర రెడీ. చూసారా, అద్భుతంగా ఉంటుంది. రుచికి రుచికి, ఆరోగ్యానికి ఆరోగ్యం. Please subscribe, share and like. Thank you.